Everyone, good morning to all. Welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. పాలతో కమ్మనైన ఈ కూర ఎప్పుడైనా చేసుకుంటే మాత్రం అద్భుతమనే అంటారు, అంత బాగుంటుంది. ఇంతకీ ఏం కూర పాలతో అద్భుతం అంటుంది అనుకుంటున్నారా? ములక్కాడ ఉల్లిపాయ పాలు వేసి చేసే కూర. పాలు వేయమన్నానని పచ్చిపాలు వేయకండే, కాచి చల్లారి పెట్టుకున్న పాలు యాడ్ చేయండి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు: ములక్కాయలు ఒక ఐదారు తీసుకొని చక్కగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఒక ఏడెనిమిది ఉల్లిపాయలు తొక్క తీసి పెట్టుకోవడానికి వాటర్లో వేసుకున్నాను. ఈ ట్రిక్ ఎంతమందికి తెలుసు? ఇలా వేసుకుంటే మనకి కళ్ళకి కోరు రాదు, అలాగే చక్కగా మనకి తొక్క అనేది చక్కగా విడిలిపోతుంది. ఇంకా కరివేపాకు, ఉప్పు, కారం, అలాగే పసుపు, ఇంకా కాచి చల్లారి పెట్టుకున్న పాలు. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీ కర్రీ చూపిస్తున్నాను. మీ వాళ్ళందరూ, మీ ఇంట్లో వాళ్ళు కానీ చుట్టాలు కానీ అద్భుతం అనకపోతే అప్పుడు నన్ను అడగండి, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పోపు కోసం ఆయిల్ హీట్ పెట్టుకొని పచ్చెనగపప్పు కొంచెం, జీలకర్ర, మినపగుళ్ళు, అలాగే ఆవాలు. ఎండుమిరపకాయ అవసరం లేదండి ఈ పోపుకి. పోపు కొంచెం వేగినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ నేను సగానికి కోసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి, కొంచెం పెద్ద ముక్కలుగానే. ఈ ఆనియన్స్ వేగటానికి కొంచెం పసుపు, అలాగే కూరకు సరిపడా ఒకసారి వేసేసేయండి. ఇంకా సీజనింగ్ కోసం కొంచెం సాల్ట్. ఆనియన్స్ జస్ట్ కొంచెం వేగాలి కదా అది. ఈ ఆనియన్స్ కట్ చేసుకోవడమే మనకి కర్రీలో బిగ్ ప్రాసెస్. ఇంకా మిగతాదంతా ఈజీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు ఇష్టంగా తింటారు. కాల్షియం రిచ్ అసలు, ఎందుకంటే ములక్కాడల్లో కాల్షియం ఉంటుంది, అలాగే మనకి పాలల్లో కాల్షియం ఉంటుంది. కమ్మ కమ్మగా ఉంటుంది, చపాతీల్లోకి అన్నంలోకి అన్నిట్లోకి సూపర్గా ఉండే కర్రీ అండి. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకొని ఉల్లిపాయల్ని వేగనిద్దాము. ఈలోపు ములక్కాడల్ని నేను నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను, మురికేమన్నా ఉంటే పోతుందని. ఇవి లైట్గా వేగితే చాలండి, మరి మా మాడిపోయినట్టు అలా వేగక్కర్లేదు. ఇప్పుడు ములక్కాడలు యాడ్ చేసేసుకుందాం. ములక్కాడలు మగ్గటానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఒక్క నిమిషం ములక్కాడల్ని మగ్గనిద్దాం. మూత పెట్టేసుకోండి. అసలు ఎంత ఈజీయోనండి ఈ కర్రీ అయితే. ఇంకా ఇప్పుడు ఈ ములక్కాడలు మునిగే వరకు వాటర్ పోసుకోవడమే. చూడండి, ఈ గ్లాస్తో పోస్తున్నా నేను. దానిలో కూడా వాటర్ వస్తాయి కదా మనకి, అందుకని ఒక గ్లాస్ పోసాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ములక్కాడ అనేది ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు మనకి. మనం రిలాక్స్ అయిపోవచ్చండి ఒక టెన్ మినిట్స్. హ్యాపీగా పక్కన కూర్చోవచ్చు అవి ఉడికే వరకు, చూడాల్సిన అవసరమే లేదు. మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ ఆగి చూద్దాం. చూడండి, కర్రీ మనకి నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోయినాయి దాదాపుగా. ములక్కాయ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది ఉడికింది. ఇదిగోండి, ములక్కాయ చక్కగా ఉడికింది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ పాలు యాడ్ చేస్తున్నాను. మీగడతో సహా వేయండి మీరు కూడా. ఈ గ్లాస్తో వేస్తున్నాను. ఇంకా పాలుతో పాటు కారం వేస్తాను. కారం ఇప్పుడు దాకా వేయరండి, ఇప్పుడే వేస్తాం కారం అనేది దీంట్లో. కారం కూడా చూసుకొని తక్కువ యాడ్ చేసుకోండి కర్రీలో. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా నాకు కొంచెం పాలు పడతాయి అనిపిస్తుంది, కొంచెం యాడ్ చేస్తున్నాను. పాలు మన ఇష్టం అండి, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు, దానికేం చాయిస్ ఏం లేదు. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ, చాలా ఎమ్మీగా ఉంటుంది. అడిగి మరీ చేపించుకుంటారండి. ఒక్కసారి మీరు చేశారంటే ఈ కర్రీ అంత బాగుంటుంది. కారం మాత్రం ఎక్కువ యాడ్ చేయకండి, బాగుండదు కర్రీలో. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చక్కగా ఆ పాలు అనేవి విరుగుతాయి, బాగుంటుంది. చూడండి, మనకి పాలు విరుగుతున్నట్టు కనపడుతుంది కదా మీకు. ఇంకా ఇది కొంచెం దగ్గరికి పడాలి. ఈ వాటర్ అనేవి కాస్త ఎవాపరేట్ అవ్వాలి. మొత్తం ఈ కర్రీ ప్రాసెస్ మొత్తం మీరు హైలో పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మూత పెట్టేసుకొని కొంచెం ఈ మిల్క్ అనేవి కాస్త తగ్గే వరకు కుక్ చేసుకుందాం. చూడండి, కర్రీ రెడీ అయిందేమో చూసేద్దాం. ఆయిల్ చూడండి చక్కగా పైకి వచ్చేసింది. ఆయిల్ అట్లా పైకి తేలిందంటే మనకి కర్రీ రెడీ అయినట్టే. ఇంకా ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసేసేయండి. కరివేపాకు యాడ్ చేసినాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి. ఆ కరివేపాకు స్మెల్ అనేది ఎటు వెళ్లకుండా ఒక టూ మినిట్స్.
కర్రీ రెడీ అయిపోయింది మనకి. చూడండి, డిష్ అవుట్ చేసేసేద్దాం. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీ పాల ములక్కాడ, మిల్కీ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా పాలతో ఇట్లా ములక్కాడ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే మాత్రం ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని ప్రెస్ చేస్తే బెల్ ఐకాన్, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching. Video నచ్చిందా లైక్ చేయండి కంపల్సరీ. Bye bye.